Devara movie pre release ఆగిపోవటానికి కారణం పోలీస్ వాళ్ళు, లేకపోతే ఆ ఈవెంట్ ఆర్గనైజేషన్ చేసినటువంటి శ్రేయస్ మీడియా, లేకపోతే మూవీ టీమో కాదు. వందకి వంద శాతం ఆ ఈవెంట్ ఫెయిల్ అవటానికి కారణం ఎన్టీఆర్ అన్న ఫ్యాన్సే. యాక్చువల్గా మూవీ టీం వాళ్ళు రెండు వేలు మూడు వేలు పాసులు మాత్రమే ప్రింట్అవుట్ చేశారంట. ఆ ఆడిటోరియానికి ఎంత అయితే క్రౌడ్ సరిపోతారో అన్నే పాసులు ప్రింట్అవుట్ చేశారు. బట్ చాలామంది దగ్గర పాసులు ఎలా వచ్చాయో వాళ్ళకి అర్థం కావట్లేదంట. ఆ పాసులు తీసుకోవటం, అందరినీ లోనకు పంపించేయడం, లోపలికి వెళ్ళిన తర్వాత కూడా వీళ్ళందరూ తిన్నగా ఉండకోకుండా సెలబ్రిటీ గ్యాలరీ ఏదైతే ఉంటుందో అక్కడ దాకా వెళ్ళిపోయి అక్కడ కూర్చున్నారు వీళ్ళు. పోలీసు వాళ్ళు చాలా కంట్రోల్ చేశారు, వాళ్ళని చాలా రిక్వెస్ట్ కూడా చేశారు, ఈవెంట్ జరగాలంటే కనుక మీరు ఇక్కడ ఉండకూడదు, బయటికి వెళ్ళిపోండి అని చెప్పారు కూడా. ఆ ఈవెంట్ జరగడం కోసం చాలా ఖర్చు పెట్టారు మూవీ టీం. ఇదంతా వేస్ట్ అయిపోయింది. కేవలం ఫ్యాన్స్ వల్లనే ఇదంతా జరిగింది. మీరు నిజంగా ఎన్టీఆర్ అన్న అభిమానులే, అది అందరికీ తెలుసు. ఒక నాలుగు సంవత్సరాల నుంచి ఆయన సింగిల్ స్క్రీన్ సినిమా పడలేదు. మీకు ఆయన చూడాలని చాలా ఆతృత ఉండొచ్చు, కాకపోతే ఒక ఈవెంట్ని చెడగొట్టే అంత అభిమానం అయితే ఉండకూడదు. అక్కడ పోలీసు వాళ్ళు చాలాసేపు రిక్వెస్ట్ చేశారు, అమ్మ వెళ్ళిపోండి అమ్మా, ప్లీజ్ అమ్మా, ప్లీజ్ అమ్మా, అంత ఇదిగా రిక్వెస్ట్ చేశారు. ఈవెన్ వాళ్ళ మాట వినకపోయేసరికి వాళ్ళు లాఠీ చార్జ్ చేయటం కూడా జరిగింది. అంత దాకా మనం అసలు ఎందుకు తెప్పించుకోవాలి? ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ ఆగిపోవటం గురించి ఎన్టీఆర్ అన్న ఒక వీడియో బయట కూడా రిలీజ్ చేశారు. ఆ వీడియోలో ఆయన చాలా డిసప్పాయింట్ అయ్యాడు. ఎందుకంటే ఎవరిని ఏమనలేడు, ఫ్యాన్స్ని ఏమనలేడు, అటు ఈవెంట్ ఆర్గనైజేషన్ ఏమనలేడు, మూవీ టీం వాళ్ళని ఏమనలేడు, ఏమనలేడు అసలు. చాలా డిసప్పాయింట్ అయిపోయాడు.
ఇది ఇలా జరగడం దేవరా ప్రొడ్యూసర్స్ వల్ల లేకపోతే ఈవెంట్ ఆర్గనైజర్స్ని వాళ్ళని బ్లేమ్ చేయడం కూడా తప్పనేది నా ఫీలింగ్. అది
పాపం స్టేజ్ మీదకి వచ్చి చాలా మాట్లాడదాం అనుకున్నాను, ఈ మూవీలో నేను పడ్డ కష్టం గురించి చెప్దాం అనుకున్నాను. ఆయన ఫేస్ చూస్తేనే నిజంగా బాధేసింది.
నేను చెప్తున్నాను, మీతో పాటు నేను బాధపడుతున్నాను, మీకంటే నా బాధ చాలా పెద్దది.
ఎందుకంటే ఒక నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఒక మూవీ గురించి కష్టపడి తన ఫ్యాన్స్కి ఆ విషయాలన్నీ పంచుకోవాలని చెప్పి ఆ స్టేజ్ని క్రియేట్ చేసుకుంటారు చాలామంది హీరోలు. ఇటువంటి స్టేజ్ మీదకే ఆయన్ని నిన్న రానియకుండా చేసింది ఎన్టీఆర్ అన్న ఫ్యాన్సే. ఈ దెబ్బతో ఏ పెద్ద హీరో ఈవెంట్ జరిగినా ఇటువంటి ఇండోర్ స్టేడియాల్లో కాకుండా అవుట్డోర్లో పెట్టుకుంటే మంచిది. ఈవెన్ ప్రభాస్ గారి ఈవెంట్స్ ఏమన్నా జరిగితే అవుట్డోర్లోనే ప్లాన్ చేసుకుంటారు. ఎందుకంటే ఫ్యాన్స్ మాటనరు. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ హీరోని చూడాలంతే. వాళ్ళ థాట్ ఏంటంటే వాళ్ళ హీరోని చూడాలి, మా అన్న ఏం మాట్లాడుతున్నాడో చూడాలి, ఆ అన్న మాట్లాడేటప్పుడు కేకలు వేయాలి, చిందులు వేయాలి, ఇదే ఉద్దేశంతో వస్తారు. కాసేపు ఎంజాయ్ చేయాలి బాగా అని చెప్పి. వాళ్ళు ఏం చెప్పినా ఆ టైంలో వినరు. పోలీసులు కానీ ఎవరు ఏం చెప్పినా కానీ వాళ్ళ లోపలికి వెళ్ళిపోవాలనే ప్రయత్నిస్తారు. బట్ లోపలికి వచ్చిన తర్వాత అన్న కుదురుగా ఉంటారంటే సెలబ్రిటీ గ్యాలరీలోకి వెళ్ళిపోవటం ఏంటి అయినా కానీ అసలు.
పోలీస్ వాళ్ళది అసలు తప్పే లేదు, నిజంగా చెప్తున్నా. వాళ్ళు చేసిన తప్పు ఏంటంటే, వీళ్ళు ఎన్ని పాసులు ఇచ్చారు, రెండు వేలు మూడు వేలు పాసులు ఇచ్చినప్పుడు ఆడిటోరియం ఫిల్ అయిపోతుంది అన్నప్పుడు అక్కడితో గేట్లు క్లోజ్ చేసి లోపలికి ఇంకెవరిని అలో చేయకుండా ఉంటే సరిపోయేది. అలా చేసినా కంట్రోల్ అయిపోతుంది అని చెప్పలేం. ఎందుకంటే వీళ్ళు లోపలికి వెళ్ళిన తర్వాత అసలు సైలెంట్గా లేరు. అక్కడ ఉన్నటువంటి నార్మల్ గ్యాలరీలోంచి సెలబ్రిటీ గ్యాలరీలోకి దూకేస్తున్నారు కొంతమంది. కానీ ఈవెంట్ ఆగిపోయినా సినిమాకి మాత్రం పిచ్చ బజ్ వచ్చింది. దీంతో ఈవెంట్ జరిగినా ఇంత బజ్ రాదేమో నిజంగా. ఈవెంట్ ఆగిపోవటంతో ప్రతి దాంట్లోని అసలు చాలా హల్చల్ అయిపోయింది. ఈవెంట్ ఆగిపోయింది, ఈవెంట్ ఆగిపోయింది అని చెప్పి చాలా హల్చల్ అయిపోయింది. కానీ ఎన్టీఆర్ అన్న నిన్నైతే చాలా టెన్షన్ పడ్డాడంట. ఎందుకంటే ఫ్యాన్స్ విపరీతంగా వచ్చేసారు, వాళ్ళు ఏమి చెప్పిన మాట వింటలేదు, వాళ్ళకి ఏదన్నా జరిగితే ఎవడ రెస్పాన్సిబిలిటీ, చాలా బ్యాడ్ నేమ్ వచ్చేస్తుంది, సినిమాకి బ్యాడ్ నేమ్ వచ్చేస్తుంది, ఆయనకి బ్యాడ్ నేమ్ వచ్చేస్తుంది. వాళ్ళు అసలు అసలు ఏం చెప్పినా వింటలేదు, పరుగులు ఇష్టం వచ్చినట్టు. దయచేసి ఏ హీరో ఫ్యాన్స్ అయినా ఆ హీరోని ఇబ్బంది పెట్టే అంత అభిమానం వద్దు మనకి. వాళ్ళని ఈ రోజు ఈవెంట్లో కాకపోతే రేపొద్దున ఇంకో రోజు ఈవెంట్లో అయినా చూస్తాం, లేకపోతే ట్వంటీ సెవెంత్న థియేటర్లో ఫుల్గా ఎంజాయ్ చేస్తాం. ఇలాంటి ఈవెంట్లకు వచ్చి అక్కడ అల్లరి చిల్లరగా ఉంటే కనుక మీకు ఏదన్నా అయితే మీ ఫ్యామిలీ అంతా సఫర్ అవుతుంది. పదే పదే చెప్తాడు ఎన్టీఆర్ అన్న, ఆడియో ఫంక్షన్కి వచ్చిన తర్వాత అభిమానులందరికీ పదే పదే చెప్తారు, మీరు ఎలా అయితే సేఫ్గా వచ్చారో అలాగే తిరిగి సేఫ్గా మీ ఇంటికి వెళ్ళిపోండి అని చెప్పి. ఏజ్ వచ్చిన తర్వాత మనకే కొన్ని అవగాహనలు ఉండాలి, ఎలా పడితే అలా బిహేవ్ చేయకూడదు. ఈ ఈవెంట్ క్యాన్సిల్ అయిపోవడం వల్ల దేవరా సినిమా యూనిట్ అంతా డిసప్పాయింట్ అయిపోయింది. కానీ మంచిగా జరిగింది నిజంగా. ఆ సినిమా మీద పిచ్చ బజ్ వచ్చింది. ఈవెన్ ఎన్టీఆర్ అనే క్రేజ్ ఎలా ఉంటుందో మీకు చెప్తా. సింహాద్రి సినిమా వచ్చిన తర్వాత ఆ సినిమాలో బాగా ఆయనకి ఫ్యాన్ ఫాలోయింగ్ పెరిగిపోయింది. ఆ పెరిగిన తర్వాత ఆంధ్రవాల సినిమా వచ్చింది, దానికి ప్రీ రిలీజ్ ఈవెంట్ చేస్తే జనాలు అసలు ఎంత దారుణంగా వచ్చారో. అప్పుడైనా నాకు తెలిసిండే ఒక ఐదారు సినిమాలు కూడా చేసి ఉండవు, అప్పుడే అంత క్రేజ్ ఉంది ఆయనకి. దయచేసి ఎన్టీఆర్ లాంటి హీరోలకి ఇండోర్ స్టేడియాల్లో ఆడియో ఫంక్షన్ పెట్టొద్దు. ఎందుకంటే ఫ్యాన్స్ అందరూ ఆయన ఎప్పటి నుంచో దగ్గర నుంచి చూడాలనుకుంటున్నారు. అలాంటప్పుడు మీరు అవుట్డోర్ స్టేడియంలో పెట్టారనుకో, ఒక పది మందిని ఎక్కువ లోపలికి రానిచ్చే అవకాశం ఉంటుంది. ఇకపోతే ప్రీ రిలీజ్ ఈవెంట్ ఆగిపోవటం వల్ల మేబీ రేపొద్దున్నే ఎప్పుడో ఒక ప్రెస్ మీట్ పెట్టాలనుకుంటున్నారు దేవరా సినిమా గురించి. సినిమా యూనిట్ అంతా వచ్చి అక్కడ వాళ్ళు మాట్లాడతారంట. ఇది ఎంతవరకు నిజమో నాకు తెలియదు, బట్ మేబీ ఉంటే రేపొద్దున్న ఉండొచ్చు, లేకపోతే లేనట్టే. దయచేసి ఏ హీరో ఫ్యాన్స్ అయినా ఆడియో ఫంక్షన్కి వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి.